చూడండి, ఇవి ఎంత క్రంచీగా ఉన్నాయో, చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. తక్కువ టైంలో తక్కువ ఖర్చుతో ఎక్కువ టేస్టీగా బిస్కెట్స్ ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. హాయ్ అండి, welcome back to my kitchen. నేను ఇప్పుడు ఒక హాఫ్ కప్పు మైదాని తీసుకొని జల్లించుకొని బౌల్లో వేసాను. ఒక కప్పు గోధుమ పిండి వేసాను. ఒక 1 pinch soda, 1 pinch salt వేసానండి. హాఫ్ కప్పు పౌడర్ షుగర్ తీసుకున్నాను. ఇలా వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. ఒక 1 స్పూను నెయ్యి వేసుకోవాలండి. పావు కప్పు కొద్దిగా తక్కువగా oil వేస్తున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా water పోస్తూ కలిపేసుకోవాలి. ఇలా చపాతీ కంటే కొంచెం గట్టిగా, చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలిపేసి మూత పెట్టేసేయాలి. ఇప్పుడు నేను ఒక మురుకుల గొట్టం తీసుకున్నానండి. ఇలా ఒక బిల్లను తీసుకొని నేను ఫిక్స్ చేస్తున్నాను దీనికి. చూడండి, ఇలా ఫిక్స్ చేసి ఇప్పుడు కలిపేసుకున్న పిండిని ఇలా రోల్ చేసి గొట్టంలో పెట్టేసేయాలండి. దీంతో ఇలా ప్రెస్ చేయడం చాలా ఈజీగా ఉంటుందండి. ఇలాంటి ఒక మిషన్ ఉంటే చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఫిక్స్ చేసేసి ఇలా ఒత్తేసుకోవాలి. చాలా ఈజీగా ఒత్తేయచ్చండి, బాగా ప్రెషర్ అవసరం లేదు. పాలిథిన్ కవర్ తీసుకొని కొద్దిగా oil అప్లై చేసి దాని మీద ఇవి ఒత్తేసేయాలి. చూడండి, ఇలా ఒత్తేసేయాలి. కొన్ని ఇలా చేసి పెట్టుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇలా మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి oil పోసానండి. oil చాలా తక్కువ హీట్లో ఉండాలండి, ఎక్కువ వేడి కాకూడదు. ఎలాగైతే బాలుషాల కోసం మనము బాగా తక్కువ హీట్ చేస్తాం కదా ఆయిల్ని, అలా చేయాలి.
ఇప్పుడు చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని వేసేస్తున్నాను. చూడండి, చాలా తక్కువ హీట్ అయింది oil. స్టవ్ ఫ్లేమ్ సిమ్లోనే పెట్టాలి. కొద్దిగా ఓపికగా ఇది ఫ్రై చేయాలండి వీటిని. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కటి పైకి తేలుతున్నాయి నూనెలో. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా తొందరగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టాను. ఒకసారి ఇలా తిప్పేసేసి నెమ్మదిగా ఫ్రై చేయాలండి ఇలాగా. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి, మంచి కలర్ వచ్చాయి. చూడండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే గోధుమ పిండితో చేసిన బిస్కెట్స్ రెడీ అయిపోయాయండి. Thank you for watching. Please like, share and subscribe.